జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని పిల్లల భవిష్యత్తు కోసమని డబ్బులు దాచిన వారు కొందరు. జీవితాంతం కష్టపడి వచ్చిన పీఎఫ్, ఇతర ప్రయోజనాలను బ్యాంకులో వేసుకుని వచ్చిన వడ్డీతో గడుపుతున్న వారు ఇంకొందరు. ఖాళీగా ఉంటున్నామనే భావనతో మరికొందరు. ఇలాంటి ఆశే సైబర్ నేరగాళ్లకు ప్రధాన అస్త్రంగా మారుతోంది. ఇటీవల డిజిటల్ అరెస్టు సహా ఇతర సైబర్ నేరాల్లో లక్షలు పోగొట్టుకుంటున్న వృద్ధుల కేసులు పెరుగుతున్నాయి. సైబర్ నేరాల బారిన పడి మోసపోయిన కేసుల్లో వారి మనోవేదన పోలీసులను సైతం కదిలిస్తోంది. ఫిర్యాదు చేసేందుకు వచ్చిన వృద్ధులను కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తున్నారు.
గచ్చిబౌలికి చెందిన డెబ్బై ఏళ్ల విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగికి వాట్సాప్లో సందేశం వచ్చింది. ట్రేడింగ్, క్రిప్టోలో పెట్టుబడి పెట్టండి, అధిక మొత్తంలో లాభాలు పొందండి అని చెప్పారు. దీంతో స్పందించిన వృద్ధుడు రిప్లై ఇచ్చాడు. వెంటనే అతడిని టెలిగ్రామ్ గ్రూప్లో యాడ్ చేశారు. ఆ గ్రూప్లో ఉన్న వారందరూ తమకు ఎక్కువ లాభం వచ్చిందంటూ సందేశాలు పెట్టారు. దీంతో తాను కూడా పెట్టుబడి పెట్టేందుకు ఆసక్తిగా ఉన్నానని చెప్పాడు. వెంటనే ఫోన్ లైన్లోకి వచ్చిన ఓ వ్యక్తి బాధితుడితో యాప్ డౌన్లోడ్ చేపించారు. తొలుత కొంత పెట్టుబడి పెట్టగానే కొన్ని లాభాలు వచ్చినట్లు యాప్లో చూపించారు. విత్డ్రా ఆప్షన్ కూడా ఇచ్చారు. దీంతో నమ్మిన బాధితుడు విడతల వారీగా రెండు కోట్లకు పైగా పెట్టుబడి పెట్టాడు. అనంతరం విత్డ్రా చేసుకోవడానికి షరతులు విధించారు. ట్యాక్సులు, ఇతర ఛార్జీలు అంటూ మరో డెబ్బై నాలుగు లక్షల రూపాయలు కాజేశారు. అయినా డబ్బులు అడగడంతో కుమారుడి వద్ద అడిగాడు. ఎందుకు అని ప్రశ్నించగా విషయం తెలిసింది. దీంతో మోసమని చెప్పడంతో సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అతని బాధను చూసి పోలీసులు సైతం చలించిపోయారు. పలుమార్లు కౌన్సిలింగ్ ఇచ్చారు. వృద్ధుణ్ణి కుమారుడు తన వెంట దుబాయ్కి తీసుకువెళ్లాడు.
టెక్నాలజీ వచ్చినప్పుడు గుడ్ ఎంత వచ్చిందో బ్యాడ్ కూడా అంతే వచ్చింది. ఎస్పెషలీ వృద్ధులు వచ్చేసరికి వాళ్ళల్లో ఒకలాంటి, అంటే మేం పెద్దవాళ్ళం, మాకు అంతా తెలుసు అని ఒకటి. రెండోది, సో వాళ్ళు ఇది కరెక్టా కాదా అని అడగరు. రీసెంట్గా ఒక కేసులో ఒక టూ అండ్ హాఫ్ క్రోర్స్ పోగొట్టుకున్నారు. ఆయన retired government employee. Almost two crores eighty five lakhs చిల్లర వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి కూడా ఆయనకి అనుమానం రాలేదు. ఆయన కొడుకు దగ్గర నుంచి నాకు కొన్ని డబ్బులు కావాలి అని ఆయన కొడుకుని అడిగేసరికి ఏ దేనికి అని కొడుకు ఆరా తీసి దేని దేనికి పంపించామని చూస్తే అప్పుడు ఆ కొడుక్కి డౌట్ వచ్చింది. అండ్ దీంట్లో ఇదేంటంటే ఆ సన్ ఎవరైతే ఉన్నారో ఆయన himself is a banking employee. ఒక పది పదిహేను సార్లు కౌన్సిల్ అయ్యాకే ఆయన నంబర్లు అన్నీ ఇవ్వగలిగాడు. ఆయన అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇవ్వలేని పరిస్థితి.
ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ కేసులతో పాటు డిజిటల్ అరెస్టులతో ఇటీవల హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పరిధులతో పాటు రాష్ట్రంలోని పలు జిల్లాలు, ఏపీలో సహా వృద్ధులు మోసపోయారు. తిరుపతిలో నివసించే డెబ్బై రెండేళ్ల రామలక్ష్మి ఇటీవల వాట్సాప్ కాల్కు స్పందించారు. కాల్ చేసిన వ్యక్తి తనను ఢిల్లీ సీబీఐ అధికారిగా పరిచయం చేసుకుని ఆమె బ్యాంకు ఖాతా మనీ లాండరింగ్కు ఉపయోగించారని బెదిరించాడు. ఆమె ఆధార్, ఫోన్ నెంబర్ వివరాలను చెప్పి డిజిటల్ అరెస్టులో ఉన్నారని, వెంటనే డబ్బు బదిలీ చేయాలని ఒత్తిడి చేశాడు. భయపడిన రామలక్ష్మి రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు నేరగాళ్ల ఖాతాకు బదిలీ చేసింది. వెంటనే కాల్ కట్ చేశాక మోసపోయినట్లు గ్రహించిన ఆమె భయంతో తన కుమారుడికి ఈ విషయం చెప్పలేకపోయింది. తన జీవితమంతా కష్టపడి సంపాదించిన డబ్బు ఇప్పుడు ఎవరికి చెప్పుకోను అని బాధపడింది. హైదరాబాదుకు చెందిన డెబ్బై ఏళ్ల వృద్ధుడు స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ పేరుతో వచ్చిన వాట్సాప్ సందేశానికి స్పందించాడు. మీ డబ్బును రెట్టింపు చేస్తామని చెప్పడంతో మొదట ఐదు లక్షలు పెట్టుబడి పెట్టాడు. పది లక్షల లాభం చూపించడంతో అతను మరింత డబ్బు పెట్టాడు. చివరకు ఐదు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లు కోల్పోయాడు. తన కుటుంబానికి ఈ విషయం చెప్పడానికి అతను సంకోచించాడు. సంగారెడ్డిలో నివసించే అరవై ఎనిమిదేళ్ల వృద్ధురాలు తన మనవరాలి వాయిస్తో ఫోన్ కాల్ వచ్చింది. అమ్మమ్మ, నేను ప్రమాదంలో ఉన్నాను, డబ్బు పంపించు అని ఆ వాయిస్ ఏడుస్తూ అడిగింది. ఏఐ వాయిస్ క్లోనింగ్ టెక్నాలజీని ఉపయోగించి నేరగాళ్లు ఆమె మనవరాలి వాయిస్ ను ఖచ్చితంగా అనుకరించారు. ఆమె వెంటనే మూడు లక్షల రూపాయలు బదిలీ చేసింది. తర్వాత తన మనవరాలు సురక్షితంగా ఉందని తెలిసింది. తన మనవరాలు గొంతు అనుకోని నమ్మానని, ఇప్పుడు తన కుమార్తెకు ఈ విషయం ఎలా చెప్పను అని ఆమె వాపోయారు. విజయవాడకు చెందిన డెబ్బై ఏళ్ల వృద్ధుడికి సిఐడి అధికారి పేరుతో ఓ వ్యక్తి ఫోన్ చేశాడు. మీ పాస్పోర్ట్ మిస్యూజ్ అయిందని అరెస్టు చేయబోతున్నామని చెప్పాడు. వీడియో కాల్లో ఆఫీసర్ వేషధారణతో కనిపించి స్క్రీన్ షేర్ చేయమన్నాడు. తన బ్యాంక్ యాప్ ఓపెన్ చేయగానే అతని ఖాతాలోని మొత్తం ఆరు లక్షల రూపాయలు వేరే ఖాతాలోకి మాయమయ్యాయి. తర్వాత అతను షాక్తో హాస్పిటల్లో చేరాడు. ఇలా సైబర్ మోసగాల వలలో పడి వృద్ధులు మోసపోతున్నారని కుటుంబ సభ్యులు వారికి సైబర్ మోసాలపై అవగాహన కల్పించాలని పోలీసులు చెబుతున్నారు.
సైబర్ క్రైమ్కి వచ్చేసరికి ఈ సపోర్ట్ సిస్టమ్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఎవరికి ఏం చెప్పలేరు, ఇంట్లో చెప్పలేరు, చెప్తే ఏమవుతారు అన్న ఒక భయం. మొత్తం లైఫ్ టైం సేవింగ్స్ దాదాపు ముప్పై ముప్పై ఐదేళ్ళు కష్టపడి వచ్చిన డబ్బులన్నీ పోగొట్టుకుంటున్నారు. సో ఇంటికి వెళ్తే రేపు ఎట్లా అని వైఫ్ అడిగినా, పిల్లలు అడిగినా, పిల్లలకి పనికొచ్చే డబ్బులు పాడు చేసామని వీళ్ళకి గిల్టీ కాన్. ఇట్లా చాలా వృద్ధులు మరీగా ఎమోషనల్గా హర్ట్ అవుతున్నారు, తట్టుకోలేకపోతున్నారు. ఇంట్లో చెప్తే ఇంట్లో స్పౌజ్ తన హెల్త్ ఏమైపోతుందో అన్న ఆలోచనతోటి. సో ఇట్లాంటివన్నిటికీ ఆ ఎమోషనల్ సపోర్ట్ కూడా మేము, అంటే ఎవరో ఒకరు వినాలి, వినకపోతే వాళ్ళకి ఆ బర్డెన్ తోటి సతమతం అవుతున్నారు కాబట్టి ఆ బర్డెన్ కూడా వినడానికి కూడా మేము we have designated people అనమాట. లేకపోతే ఎక్కడో ఒక దగ్గర వెంట్ అవుట్ ఉండాలి.
సైబర్ నేరాలు పెరుగుతున్నందున వృద్ధులకు డిజిటల్ అవగాహన కల్పించడం చాలా ముఖ్యమని, ఒకటి తొమ్మిది మూడు సున్నా టోల్ ఫ్రీ నంబర్కు ఫిర్యాదు చేయడం, అనుమానాస్పద లింక్లను క్లిక్ చేయకపోవడం వంటి జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసులు చెబుతున్నారు.